కానీ భార్య భర్త నాకు జీవితానికి సరిపోదు అని జీవితం మధ్యలో తెలిసిన తర్వాత ఏం చేయాలి? కొత్తగా అర్థం కాలేదు, వివాహం అయిన కొద్ది రోజులకు కానీ తెలియదు ఇలాంటి పరిస్థితి. ఇతడు లేదా ఈమె నాకు తగిన జీవిత భాగస్వామి కాదు అని తెలిసిన తర్వాత మిగతా జీవితం పరిస్థితి ఏమిటి?
ఇప్పుడు అనుకూలము హండ్రెడ్ పర్సెంట్ అయితే అసలు ఆమె భార్యే కాదు.
ఓకే.
ఆ.
<chuckles> ఆ!
<laughs> అనుకూలము హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైతే వాడు భర్తే కాడు అసలు.
హ్మ్.
అసలు basic concept of married life అనేది వీళ్ళకి అర్థం కాలేదు. ఏ పురుషునికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భార్య ఉండదు, ఉండడానికి వీలు లేదు, అవకాశము లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ స్త్రీకి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భర్త, ఏ స్త్రీకైనా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భర్త ఉండడు, ఏ పురుషునికైనా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలమైన భార్య ఉండదు.
హ్మ్.